మీ పేరు?
నా పేరు గోపి అండి.
ఏం చేస్తారు సార్ మీరు?
మేము ఎలాగ రియల్ ఎస్టేట్లో మీడియేటింగ్ చేస్తాం.
మీడియేటింగ్ చేస్తారు. ఎక్కడ మీది ఏ ప్రాంతం? ఏ నియోజకవర్గం?
మాది నర్సీపట్నం నియోజకవర్గం అండి, ఇక్కడ అయ్యాన్ కాలనీ.
ఓకే. సరే, మరి ఇక్కడ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు 5 ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ ఏపీ మొత్తంలో కూడా ఈరోజు వ్యాపారం కానీ, రియల్ ఎస్టేట్ పరంగా కానీ ఎలా ఉంది? ఇక్కడ మీ ప్రాంతంలో ఏమైనా బిజినెస్ ఉందా? ఏంటి పరిస్థితి?
సార్, ఈ 5 సంవత్సరాల్లో
హ్మ్.
రియల్ ఎస్టేట్ అన్న రంగం కుదేలైపోయింది.
హ్మ్. హ్మ్.
అన్నీ మొత్తం ఆల్మోస్ట్ హౌస్ కన్స్ట్రక్షన్ కానీ, ఈ ఇసుక పెంచడం వల్ల హౌస్ కన్స్ట్రక్షను ఇవన్నీ విధాలుగా ఏంటిదంటే రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది.
హ్మ్. హ్మ్.
మాలాంటి వాళ్ళకి ఏంటంటే బతుకుదెరువు లేకుండా పోయింది.
హ్మ్. అంటే ఈరోజు అందరికీ అవకాశం కల్పిస్తున్నాము, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాం కదా అని చెప్పి మాట్లాడడం కానీ, ఈరోజు 3 రాజధానులు తీసుకొచ్చి 3 ప్రాంతాలు అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పి అంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
సార్, అన్నలా చంద్రబాబు నాయుడు గారి హయాంలో 5% ఉండేది, ఇప్పుడు 7.5 పెంచారు.
హ్మ్. హ్మ్.
రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతున్నారు. కానీ రిజిస్ట్రేషన్లు ఏంటిదంటే ఎవడు ఏంటిదంటే ఈ రిజిస్ట్రేషన్ ఖర్చులు, ఈ ఖర్చుల వల్ల ఏంటిదంటే రిజిస్ట్రేషన్లు ఏంటిదంటే అప్పుడు 100 అయ్యి ఇప్పుడు 50 అవుతున్నాయి.
హ్మ్. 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 ఓకే. అదే.
అది విధానం.
అంటే 3 రాజధానులు అన్నారు కదా! ఏంటి ఎలా అనిపించింది?
ఏమండి, ఇవాళ 3 రాజధానులు అనడానికి ఏటి డెవలప్మెంట్ చేయగలడు? ఏదో దక్షిణాఫ్రికా అనుకుంటున్నాడు ఏమన్నా ఆయన జగన్మోహన్ రెడ్డి ఏమన్నా.
హ్మ్.
అటు ఏంటంటే రాయలసీమకి, ఇటు ఏంటిదంటే ఉత్తరాంధ్రకి మయాన్ ఏంటిదంటే విజయవాడ సెంటర్ ప్రాంతం ఉంది.
హ్మ్.
ఆయన తీసుకున్న నిర్ణయం బాగానే ఉంది.
హ్మ్.
ఒక రైతు ఒక సెంటు భూమి మామూలుగా రిజిస్ట్రేషన్ చేయడానికే నానా విధాలు భయపడతాడు.
హ్మ్.
అలాంటిది ఒక వ్యక్తిని నమ్మి 33,000 ఎకరాలు భూమి ఇచ్చారంటే దానికి హ్యాట్సాప్ చేయాలి.
హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే జనాలు మరి ఏమనుకున్నారో కానీ అప్పుడు హర్షించలేదు.
హ్మ్.
కానీ ఇప్పుడు వాళ్ళకి తెలిసి వచ్చింది, ఆ రాజధాని ప్రాంతం జనాలకి కూడా తెలిసి వచ్చింది, ఎంత భూమి ఇచ్చాం మనం, ఎంత ఇబ్బంది పడ్డామని.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఏంటంటే రాజధాని అన్నది ఏంటిదంటే అందరికీ సెంటర్ ప్రాంతం.
హ్మ్.
ఇటు నుంచి చూసినా 350 కిలోమీటర్లు, అటు నుంచి రాయలసీమ చూసినా 350 కిలోమీటర్లు సెంట్రల్లో ఉంది. కాబట్టి రాజధాని అన్నది ఏ ప్రాంతానికైనా సెంట్రల్లో ఉండడం అది కరెక్ట్.
అదే. సరే, అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, బటన్ నొక్కి డబ్బులేసాను అందరికీ కూడా, ఇచ్చిన హామీలు నెరవేర్చాను అంటున్నారు. మరి మీకు ఎలా అనిపించింది 5 ఏళ్ళ నుంచి కూడా?
సార్, నాకైతే పథకాలు ఇవ్వలేదండి, నాకైతే పథకాలు ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
నాకేంటిదంటే ఏనా బైక్ ఉండేది, కోటాకోట ఉండేది.
హ్మ్.
ఏంటిదంటే పిల్లలు ఎదుగుతున్నారు కదా, ఏదో ఒకటి సామాన్య మానవుడికి చిన్న ఆశలు అంటూ ఉంటాయి. ఏదో ఒక పాత కారు కొనుక్కున్నాను, ఆల్టో 40,000 రూపాయలు ఆల్టో కారు కొనుక్కున్నాను.
హ్మ్.
ఈ 40,000 రూపాయలకే నా గురించి ఏంటిది అనుకుని ట్యాక్స్లు అనుకుని నా కోటాకారు తీయించాడు, పథకాలు లేకుండా చేశాడు.
హ్మ్.
నా పిల్లల్ని కూడా ఏంటిదంటే ఇలా అప్పులు పెట్టి చదివించుకుంటున్నాను నేను, నా భవిష్యత్తు అలా తయారు చేశాను.
హ్మ్. మరి ఉద్యోగాల పరంగా ఎలా ఉందంటారు అసలు ఏంటి?
ఉద్యోగాలు ఎవరికి ఇచ్చాడంటే పిల్లలు ఏంటిదంటే చదువులు అయిపోయి, మా పిల్లడు ఏంటిదంటే త్రిబుల్ IT చేసేవాడు.
హ్మ్. హ్మ్.
త్రిబుల్ IT చేసిన తర్వాత ఒక క్యాంపస్ సెంటర్ వాళ్ళు కానీ ఏది కానీ తీయలేదు.
హ్మ్.
పిల్లలు ఇంట్లో ఉన్నారు ఖాళీగా.
హ్మ్. అదే. అంటే ఈరోజు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు కదా! ఒక పక్కన, దాని గురించి ఏమంటారు?
అంటే దానికి నేను సొల్యూషన్ ఎవడైనా ఏ వ్యక్తి అయినా ఏంటిదంటే ఇంటికాడ ఏంటిదంటే అక్కడ పలావ్ ఉందా ఇక్కడ చలిదనం ఉందా అంటే ఎవడైనా పలావ్ తినడానికే ప్రయత్నిస్తాడు. అలాంటిది ఏంటిదంటే డిగ్రీ చదువుకున్న కుర్రోడు ఏంటిదంటే వాలంటీర్లు చేయడం ఏంటిదంటే ఇటుకు బుద్ధి లేకపోతే తొక్కలోకి నిర్ణయాలు కాకపోతున్నాడు.
అదే సార్, మరి ఇక్కడ మీ నర్సీపట్నం నియోజకవర్గంలో Ayyanna Patrudu గారు ఉన్నప్పుడు ఎటువంటి అభివృద్ధి జరిగింది? ఉమాశంకర్ గారు వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి చేశారు ఇక్కడ?
అంటే Ayyanna Patrudu గారు ఏంటంటే ఆయన చదువు కాకినాడలో చదువుకున్నానని ఒక ఆలోచనతో విద్య మీద ఎక్కువ డెవలప్మెంట్ చేశాడండి ఆయన.
హ్మ్.
ఒక డిగ్రీ కాలేజ్, ఒక నర్సింగ్ కాలేజ్, ఒక ఐటీఐ కాలేజ్,
హ్మ్. హ్మ్. హ్మ్.
గురుకుల పాఠశాల, బొడ్డుపల్లి రెసిడెన్షియల్ స్కూల్, మొత్తం ఏంటంటే విద్య మీద ఎక్కువ డెవలప్మెంట్ చేశాడు ఆయన. పాలిటెక్నిక్ కాలేజు ఇవన్నీ కలిపి.
హ్మ్.
ఎందుకంటే పిల్లలు ఎక్కడికి కూడా వెళ్ళడం కూడా రాకూడదని. ఆఖరికి ఇంజనీరింగ్ కాలేజు కూడా ఆ రోజు ఆయన TDP పార్టీలో ఉండగా అవంతి ఇంజనీరింగ్ కాలేజీ ఈయనే తీసుకొచ్చాడు.
హ్మ్.
అవంతి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఆ రోజు ఏంటంటే ఏం చేసుకున్నారు, ఇప్పుడు ఇంకో పార్టీలోకి ఏం మారిపోయి మనకు అనవసరం అనుకోండి, అది విషయం.
అదే. అంటే ఇక్కడ ఈరోజు మేము మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం నర్సీపట్నంలో అని చెప్పడం కానీ, రిజర్వాయర్ మీద బ్రిడ్జ్ మేము డెవలప్ చేస్తున్నాం అని అంటున్నారు ఈరోజు ఉమాశంకర్ గారు. ఏమంటారు దానికి?
17 కాలేజీలు తీసుకొచ్చారంటున్నారు మొత్తం రాష్ట్రానికి.
హ్మ్.
కానీ జియో ప్రకారం చూస్తే పాడేరు కాలేజీ ఒకటి కనబడుతుంది, ఇంక దీనికి ఏదో ఆర్డర్లు లేవంటున్నారు, ఈ లేవంటున్నారు, కట్టుకుపోతున్నారు అంతే.
హ్మ్. హ్మ్.
ఇంకా కట్టుకెళ్ళడం అంటే ఇంకేది స్టార్ట్ అవ్వలేదు, అది అవుతుందో లేదో కూడా గ్యారంటీ చెప్పలేము.
హ్మ్.
అది
హ్మ్. అదే. సో, అంటే ఇక్కడ బ్రిడ్జ్ విషయంలో కూడా చెప్తున్నారు కదా! ఈరోజు డెవలప్ చేసాం ఆ గేట్ విషయంలో గాని, ఇక్కడ రిజర్వాయర్ మీద ఉన్నది.
ఎక్కడ బ్రిడ్జ్ అండి? రిజర్వాయర్ మీద తాండవ రిజర్వాయర్ గేట్ వేయట్లేకపోతున్నాడు ఆయన.
ఆ!
ఆయన రిజర్వాయర్ తీసుకురావడం పెట్టండి బాబు.
ఆ!
మేము పుట్టుండం, గణేష్ పుట్టుంటాడు, మేము పుట్టుండం ఆ రిజర్వాయర్ వచ్చేటప్పటికి.
ఆ!
అది అక్కడ రిజర్వాయర్ తీసుకురావడం పెట్టండి బాబు.
హ్మ్. అంటే
కొద్ది గొప్ప ఏంటంటే మేము అనకూడదు కానీ ముత్యాల బాబు హయాంలో కొన్ని 2-3 బ్రిడ్జిలు తీసుకొచ్చారు ముత్యాల బాబు గారి హయాంలో.
హ్మ్. హ్మ్.
అది
అదే. సో, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ నాడు నేడు ద్వారా అభివృద్ధి చేసామని అంటున్నారు. స్కూల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్. దాని గురించి ఏం చెప్తారు?
సార్ ఇక్కడ 150 పడకల ఆసుపత్రి తీసుకొచ్చింది కామినేని శ్రీనివాసరావు గారు విద్యాశాఖ మంత్రి ఉండగా ఆయన ఏంటిదంటే ఇక్కడ తీసుకొచ్చారండి Ayyanna Patrudu గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ హాస్పిటల్ ఏంటిదంటే చిన్న పెంకుటిల్లాగా ఉండేది.
హ్మ్.
ఆ పెంకుటిల్లు ఎక్కడేంటిది నాకు ఎలాగుందని చెప్పేసి పెద్ద హాస్పిటల్ కట్టాడు. తర్వాత 100 పడకల ఆసుపత్రి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ చాలమని చెప్పేసి 150 పడకల ఆసుపత్రి, డయాలసిస్ సెంటర్ ఇవన్నీ ఆయన తీసుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఏంటిదంటే దానికి రొంగులు వేస్తున్నారు అంతే తేడా.
అంటే ఈరోజు ఎలా ఉంది హాస్పిటల్ పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ? ఏంటి బాగా చూస్తున్నారా? ఏంటి పరిస్థితి?
ఏంటంటే ఆఖరికి జనరేట్గా ఆయిల్ ఇవ్వట్లేదండి వాళ్ళు ఏ ఆపరేషన్లకి కూడాను.
హ్మ్. హ్మ్. అదే. సో, మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్! ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా Ayyanna Patrudu గారు ఉన్నారు. వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు. మరి ఇద్దరిలో ఎవరు గెలుస్తారంటారు?
సరే Ayyanna Patrudu గారు ఇంకా ఆయన్ని గెలిపించుకోకపోతే ఇంక ఈ ప్రజలు కూడా ఏంటిదంటే ఇంకా అన్యాయం చేసినట్టే.
హ్మ్. హ్మ్.
అంత భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ఒక ఆలోచనలో పడిపోయారు ఇప్పుడు.
అంటే హ్మ్.
దానికి తోడు అంటే మీకు విషయం చెప్తున్నాను,
హ్మ్.
ప్రధాని ఆశీస్సులు ఇక్కడ ఉంటాయని, మోడీ గారి ఆశీస్సులు ఉంటాయని, చంద్రబాబు నాయుడు గారి తెలివితేటలు, పవన్ కళ్యాణ్ గారి యువరక్తం, ఈ మొత్తం కలిపి ఏంటిదంటే ఒక శక్తి కూటమిలా తయారయ్యారు కాబట్టి దీనికి ఒక అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ప్రతి జనాభా ఒక విధంగా ఉంటున్నారు.
అంటే ఇక్కడ చాలామంది చెప్తున్నారు టఫ్ ఫైట్ ఉంటుంది Ayyanna Patrudu గారికి, ఉమాశంకర్ గణేష్ గారికి అని అంటున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవం అంటారు ఏంటి?
సరే, ఇక్కడ జనసేన ఓటింగ్ ఒక 20,000 ఉంటుందండి. అంటే లాస్ట్ ఇయర్ జనసేన మనకు పొత్తు లేదు. ఆ జనసేన ఓటింగ్ మేము ఎందుకు ఓటేయలేదు అనే ఆలోచనలోనే 2019లోనే మొన్న కౌన్సిలర్ ఎలక్షన్లోనే ఇక్కడ సుమారు ఏంటిదంటే ఫుల్ మెజార్టీ తీసుకొచ్చారు టౌన్లోని. ఈ మెజార్టీ ఆ మెజార్టీ చూసుకున్న మండలాలు మండలాలు మారిపోతున్నాయి. నాతర మండలం మారిపోయింది, గొలుగొండ మండలం మారిపోయింది, మాకవరపాలెం మండలం మారిపోయింది. ఎడుబోళ్ళు భారీ చేరికలు జరిగిపోతున్నాయి. నేను అనుకుంటున్నాను, నా ఉద్దేశ ప్రకారం ఒక 20-22 వేలు మెజార్టీ ఉంటుందేమో నేను అనుకుంటున్నాను.
ఓకే. ఖచ్చితంగా అయితే గెలుస్తారు అయితే ఇక్కడ మెజారిటీతో.
నేను అదే చెప్తున్నాను కదండి, 20-22 వేలు మెజార్టీ ఉంటుంది అనుకుంటున్నాను. అది నేను మరీ ఎక్కువ చెప్తే నేను ఏదో చెప్పాను అనుకుంటాను.
ఓకే. సో మీ పేరు?
నా పేరు నాయుడు అండి.
ఏం చేస్తుంటారన్న మీరు?
వ్యవసాయం చేస్తుంటాను.
వ్యవసాయం చేస్తుంటారు. మీది ఎక్కడ, ఏ ప్రాంతం, ఏ నియోజకవర్గం?
ఇది నర్సీపట్నం మండలం, నీలంపేట గ్రామం.
ఓకే. అంటే రైతు ప్రభుత్వం అని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి కూడా. ఎలా అనిపించింది మీకేంటి?
ఈ ప్రభుత్వం అంటే ఇంకా ఈ ప్రభుత్వం చెప్పేది ఏం చేసేది ఏం లేదండి.
హ్మ్.
ఇంకా ఎందుకు అనవసరం. ఇప్పుడు చాలా రకాలుగా బాధపడుతున్నారు ప్రజలు. మన మాటకే జనాలు అందరూ ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
ఏదో కేజీ బియ్యం ఏంటి ఏమండి, పూర్వం బియ్యం, పప్పులు, ఉప్పులు, బెల్లం అన్నీ వచ్చి ఇంటికి కోట దగ్గర ఇచ్చేవారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏంటి వ్యాన్లో తెచ్చి బియ్యం ఇస్తున్నారు.
హ్మ్.
ఏంటండి అది ఒక సరదా అనిపిస్తుంది ప్రజలకి.
హ్మ్.
ఏమండి ఇంకేదేం చేసి ఏం లేదు, అంతేనా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే కరెంటు బిల్లు 100 రూపాయలు వచ్చేది, నా ఇంటికి 600 వస్తుంది.
అదే. హ్మ్. హ్మ్.
ఇంకేంటండి ప్రభుత్వాలకి ఏముంది, సుఖం ఉంది, సీఎం సైసీఎం ఉంది.
హ్మ్.
ఆ మందు కొనుక్కున్న వాళ్ళు అక్కడ ఎడుతున్నారు పోరమని.
అదే. అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో రైతులకి ఎలా ఉండేదండి? ఏంటసలు?
చంద్రబాబు నాయుడు అన్నీ బాగానే చేసాడండి, అన్నీ బాగానే ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసిన పని ఏంటంటే చంద్రబాబు చేసిన పని 33,000 ఎకరా రాజధానికి సేకరించాడు.
హ్మ్.
ఎవరైనా చేయగలడు ఏంటంటే ఆ పని?
హ్మ్.
ఈ ప్రభుత్వం చేయగలదా?
హ్మ్.
దోసుకోవడం తప్ప ఏం లేదు.
అదే. అంటే ఈరోజు 3 రాజధానులు అని చెప్పారు కదా! మరి.
ఏం లేదండి, అలా అనవసరం అయ్యాను తప్ప పనికి మాటలు అయ్యాను.
హ్మ్. అంటే మరలా నేను గెలిస్తే వైజాగ్‌లోనే రాజధాని చేస్తాను, అక్కడి నుంచి పరిపాలిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాటిస్తున్నారు ప్రజలకి. ఏం చెప్తారు?
ఇంకేం చేస్తారండి ప్రజలు? ఇప్పుడు జమలకాయ పాడేస్తున్నారు, ఇంకేం పడతారండి ప్రజలందరూ.
హ్మ్.
ఇంకా
హ్మ్. అదే. అన్న ఏంటి ఇక్కడ Ayyanna Patrudu గారు నర్సీపట్నం నియోజకవర్గానికి ఏం చేశారు అసల? ఆయన ఇన్ని సార్లు గెలిచారు కదా! 8 సార్లు దాదాపు. ఏం చేశారు ఇక్కడ?
ఏమండి నర్సీపట్నంకి ముందే ఇంత మొత్తం అతను అన్నీ చేసి అతనే చేసాడండి.
హ్మ్.
తెలుగుదేశం సమయంలో Ayyanna Patrudu మొత్తం అన్నీ చేసాడు.
హ్మ్.
కాలేజీ అయినా, junior college, degree college, polytechnic college, ITI college, ఆ ప్రభుత్వ ఆసుపత్రి, తర్వాత మొత్తం పనిచేసి ఆ మొత్తం అన్నీ కూడా అతను తెచ్చినాయి.
హ్మ్. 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 అంటే
ఈ రోడ్లు అన్నీ వేశారు.
హ్మ్. అంటే ఈరోజు అయ్యన్న గారు దోచుకున్నారు, ఆయన ఆస్తులు పెంచుకున్నాడు, భూ కబ్జాలు చేశాడని ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు దానికి?
ఏంటి ప్రజలు చాలా రకాల మాకు రాడి దగ్గర ఏముందండి?
హ్మ్. హ్మ్.
అచ్చా ఎనపోతే దోసుకొని గీసుకొని ఎక్కడ ఏం ఆంధ్రలో ఏమైనా చూపించమనండి.
హ్మ్.
నాకు అలా కాదు, చూపించమనండి.
హ్మ్.
ఎందుకంటే అయిన దోసుకొని తీసుకొని దేని కూడా అంటే మాత్రం ఈ ఎంత గట్టిగా మాట్లాడగలడా ఏంటి?
హ్మ్. హ్మ్.
చంద్రబాబు కూడా మాట్లాడలేడండి, మా వాడు మాట్లాడినట్టు.
హ్మ్. అదే.
ఎవరండి Ayyanna Patrudu మాట్లాడినట్టు చంద్రబాబు కూడా మాట్లాడలేడు.
హ్మ్. హ్మ్.
ఎదిరించి నిలబడ్డాడంటే చిన్న ఎలాంటి వాడు లెక్కేసుకోండి.
అదే.
అది
అంటే ఇక్కడ ఉమాశంకర్ గణేష్ గారు ఏం చేశారంటారు ఇక్కడ ఈ నియోజకవర్గానికి?
ఎమ్మెల్యే చేతుల్లో ఏం లేవు కదండి చేయడానికి.
హ్మ్.
అతను చేశాడు చేసాడు కానీ ఎమ్మెల్యే చేతులు ఏం లేదు కదా, మినిస్టర్ల చేతిలో కూడా ఏం లేవు కదా.
హ్మ్. హ్మ్.
ఏం లేని వాళ్ళు ఏం చేస్తారు?
హ్మ్. అదే. అన్న ఏంటి మొత్తం ఈసారి ఎన్నికలు వస్తున్నాయి కదా! ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది? అంటే కూటమి అభ్యర్థిగా Ayyanna Patrudu గారు ఉన్నారు. వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు. ఎలా ఉంటదంటారు?
ఏంటండి కూటమి అంటే నలుగురు కలిసి అంటే కూటమి ఎందుకు ఏర్పడింది ఏండి?
హ్మ్. హ్మ్.
కూటమి ఎందుకు ఏర్పడింది? ఈ నలుగురు కలిసి ఎందుకు నాలుగు రకాల విడిపోతే బాగుండదు అని చెప్పి నలుగురు కలిసి వాళ్ళందరికీ బాధ కలిగి కదా ఇవన్నీ కూటమి ఏర్పాటు చేసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఏండి ఊళ్ళో ఒక చెడ్డోడు ఉన్నాడు అనుకోండి, నలుగురు మంచివాడు ఎందుకు నలుగురు కలుస్తారు. ఆడు మంచివాడు, ఆడి పక్క వాడు ఈ పక్క అందరూ కలుస్తారు. అలాగా కలిసారు.
అదే.
అది
హ్మ్. సో, ఖచ్చితంగా ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి ఏపీ మొత్తం?
అదే తెలుగుదేశం అంటున్నారు ప్రజలు కూడా, తెలుగుదేశం అంటున్నారు, మేము కూడా అదే తెలుగుదేశమే అంటున్నారు ప్రజలు.
హ్మ్. అదే. అంటే తెలుగుదేశం పార్టీ గెలిస్తే ఏం మేలు జరుగుతుందంటారు ఏంటసల?
మేలండి ప్రజలకు తెలియదండి.
హ్మ్. హ్మ్.
ప్రజలకి ఎలా తెలియదంటే
హ్మ్.
ఇందులోని ఏదో ఎంగిలికాయలు పడిచినట్టు వీళ్ళు బియ్యం ఒకటే, వెళ్ళి ఆ పథకాలలో స్కూల్కి ఎత్తున్నారు కదా పిల్లలకి, అవి ఏ పైకి తెలిసి చేస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఏమండి పెన్షన్ సొమ్ము తీసుకోవట్లేదా జనాలు?
హ్మ్.
పెన్షన్ సొమ్ము తీసుకున్నారు కదా, ఏనాళ్ళు తీసుకోలేదా? 2000 2000 200 2000 చేసాడు అండి.
హ్మ్.
మా తర్వాత 3000 అన్నాడు, ఏం చేయలేకపోయాడు, అలా ఇచ్చుకుంటూ వచ్చాడు. ఇప్పుడు 4000 అన్నాడు, ఇస్తాడు. ఏంటి ఇంటికో వీళ్ళు చేసే పని ఇదే కదా, ఇంటికో తెచ్చి ఇచ్చిన పని వల్ల వీళ్ళందరూ పెద్ద గొప్ప అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఏంటి అతను అయితే నేను బాగా చేస్తున్నాడు.
అదే. సో, ఖచ్చితంగా మార్పయితే కోరుకుంటున్నారు.
మార్పు అయినా 100కి 100
హ్మ్. అదే. సరే అంటే ఇక్కడ నర్సీపట్నంలో టఫ్ ఫైట్ ఉంటది అని అంటున్నారు. మీరేమంటారు అసలిక్కడ?
లేదండి, లేదు, తప్పేం లేదు.
ఆ! హ్మ్.
అంటే మరి ప్రభుత్వం వాళ్ళది కాబట్టి ఏదో జనాలు అటు ఇటు మాట్లాడతారు కానీ చేసే పని మాత్రం చేస్తారు, రేపు చేస్తారు.
మీ పేరు?
నా పేరు గణేష్ అన్నయ్య.
ఏం చేస్తారు మీరు?
ఆటో తోలుతాను.
ఆటో తోలుతుంటారా? ఓకే. మీది ఎక్కడ? ఏ ప్రాంతం? ఏ నియోజకవర్గం?
ఈ నియోజకవర్గం అన్నయ్య, నర్సీపట్నం.
నర్సీపట్నం. ఓకే. అన్న ఒక ఆటో డ్రైవర్‌గా మీ 5 ఏళ్ల నుంచి కూడా మీకు 10,000 చొప్పున ఇస్తామని అంటున్నారు కదా! ఎలా అనిపించింది మీకు? రోజు రోజు డ్రైవింగ్ చేస్తుంటారు. ఏంటి పరిస్థితి ఎలా ఉంది? రోడ్లు ఎలా ఉన్నాయి? ఏంటి ఎలా ఉంది అసలు?
రోడ్లు అయితే చాలా బాగోలేదన్న, చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మన రావికత్తం రూట్ అయితే చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఏ బేరం వెళ్ళాలన్నా బేరం కూడా వెళ్ళట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే కిరాయి కన్నా మనకి ఐదు ఎక్కువ. ఏ గుంతలో పడినా ఏది ఏమైనా పెట్టుబడి ఎటు చూసినా 2000 3000 అయిపోతుంది చిన్నదానికి. మనకు వచ్చేది 1000 రూపాయలు బేరానికి వెళ్ళాం అనుకో, మనకి 2000 3000 అవుద్ది. చాలా కష్టం.
అదే.
అదొకటి డీజిల్ రేట్లు బాగా పెరిగిపోయాయి. అప్పుడు చంద్రబాబు హయాంలో 68 రూపాయలు ఉండేది లీటర్ డీజిల్, ఇప్పుడు వచ్చి 100 రూపాయలు అయింది. అంటే ఒక లీటర్ దగ్గర 32 రూపాయలు ఎక్స్ట్రా. మనం ఒక రోజుకి వచ్చి నేను ఒక 5 లీటర్లు కొట్టేస్తాను. 5 లీటర్ల దగ్గర అంటే ఒక 5 30 చూసుకున్నా 150 రూపాయలు.
అదే.
ఒక రోజుకి 150 రూపాయలు చూసుకుంటే మంత్కి ఎంత అవుద్ది?
హ్మ్. అదే.
అవి 10,000 తర్వాత విషయం.
హ్మ్. అదే. అంటే ఏంటి మరి ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా! ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా Ayyanna Patrudu గారు ఉన్నారు. వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు పోటీ చేస్తున్నారు. మరి ఇద్దరిలో ఏ నాయకుడైతే మీకున్న సమస్యలు కానీ ఇక్కడున్న అభివృద్ధి చేయగల దమ్మున్న ఎమ్మెల్యే అవ్వగలరు అంటారు? ఎవరైతే బెటర్ అంటారు?
Ayyanna Patrudu అయితే బెస్ట్ అండి.
హ్మ్. అంటే ఎందుకన్నా Ayyanna Patrudu గారు ఎందుకు?
ఇంకా డెవలప్ చేస్తారు కదండి.
హ్మ్.
ఫస్ట్ ఏంటంటే డెవలపే కావాలి, డెవలప్ చేస్తారు Ayyanna Patrudu అయితే.
హ్మ్.
గణేష్
అంటే గతంలో ఎటువంటి డెవలప్ చేశారు ఇక్కడ ఏంటి?
అప్పుడైతే రోడ్లు వేసారు, ఇక్కడ బ్రిడ్జ్ ఒకటి కట్టారు ఈ డౌన్లోనే, రోడ్లు ఒకటి వేసారు, కాలేజీలు తెచ్చింది ఆయన, హాస్పిటల్ తెచ్చింది ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా డెవలప్ ఏం కావాలని. ఇప్పుడు గణేష్ వచ్చిన తర్వాత పథకాలు తప్ప ఒక రూపాయి కూడా ఏం పడలేదు.
హ్మ్. అంటే ఈరోజు Ayyanna Patrudu గారు ఆస్తులు కబ్జాలు కూడబెట్టుకుంటున్నారు ఎన్నేళ్ళ నుంచి కూడా. ప్రజల్ని ఎవరిని పట్టించుకోలేదని ఆయన మీద చేస్తున్న ఆరోపణలు. ఏం చెప్తారన్న?
ఎవరన్నారండి?
హ్మ్.
అలాగే చెప్తారు అందరూ, అదంతా ఉట్టిదే.
హ్మ్. హ్మ్.
ప్రతిపక్షం అనేటప్పుడు అలాగే చెప్తుంది.
హ్మ్.
Ayyanna Patrudu గారు అంటే బాగా డెవలప్ చేస్తారండి. నాకు తెలిసి ఈసారి కంపల్సరీగా అయ్యన్న గణేష్ మీద Ayyanna Patrudu గారు 30,000 మెజారిటీతో గెలుస్తారు,
అదే.
బాగా గెలుస్తారన్న. ఎందుకంటే డెవలప్ చేశారు.
హ్మ్.
గణేష్ అయితే చేసింది ఏమీ లేదు, ఏం లేదు గణేష్ చేసింది.
హ్మ్.
ఎందుకంటే Ayyanna Patrudu చూస్తున్నాం కదా మేము, ఇప్పటి నుంచే కదా, ఫస్ట్ నుంచి చూస్తున్నాం. Ayyanna Patrudu ఢీకొన్న మగాడైతే ఎవరు లేరు.
అంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదన్న ఈ రోజున. దాన్ని మేము డెవలప్ చేసామని అంటున్నారు వైసీపీ వాళ్ళు. అసలు అది ఎవరు తీసుకొచ్చారు? ఏంటి పరిస్థితి?
గవర్నమెంట్ హాస్పిటల్ ముందు కరెంట్ ఉంటే గొప్ప అండి. తర్వాత విషయం డెవలప్ ఎవరు చేసినది అందరికీ తెలుసు. ఈ నియోజకవర్గంలో జనాలు అందరికీ తెలుసు అండి. హాస్పిటల్ ఎవరు తెచ్చారు, దాన్ని ఎవరు డెవలప్ చేశారు అనేది అందరికీ తెలుసు. అప్పుడైతే పుట్టి పిల్లలు కూడా కిట్లు ఇచ్చేవారు, ఇప్పుడు ఇస్తున్నారా? లేదు. ఆ లిఫ్ట్ చూడండి, ఆ లిఫ్ట్ కూడా పాడైపోయింది.
హ్మ్.
ఏం లేదండి హాస్పిటల్ మెయింటెనెన్స్ ఏమీ లేదు.
ఇక్కడ మెయింటెనెన్స్ అయితే అసలేం
చాలా కష్టం, ఇలాగ చాలా ఇబ్బంది పడిపోతున్నారు హాస్పిటల్లో జనాలు అయితే.
హ్మ్.
ఆరోగ్యశ్రీ అంటున్నారా, అంత ఉట్టిదే, ఎవరికే పట్టలేదు. ఏం పడుతున్నాయి, ఎవరైనా చూపించండి పడుతున్నాయని.
అదే. సో,
ఏదో 10 రూపాయలు పడితే 100 రూపాయలు తెప్పుతున్నారు.
అదే. అంటే మళ్ళీ Ayyanna Patrudu గారు గెలిస్తే మీకు అన్నీ మంచిగా జరుగుద్దంటారు కదా!
అన్నీ మంచిగా జరుగుతాయండి. మళ్ళీ చాలా బాగుంటుంది Ayyanna Patrudu గారు గెలిస్తే. గణేష్ గారిని గెలిచాడు అనుకో సంకనాకిపోతారు జనాలు.
అదే.